యానం ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను గత రెండు రోజుల క్రితం ఒక వీడియో ద్వారాగా మన ముఖ్యమంత్రి రంగస్వామి గారు, అలాగే ఎన్డీఏ అభ్యర్థి నమశివాయ గారు, మిగిలిన నాయకులు యానం వచ్చి రేపు ఉదయం మోటార్ సైకిల్ ర్యాలీ ద్వారాగా యానం ప్రజల్ని ఈ నెల పంతొమ్మిదో తారీఖు జరుగుతున్న ఆ, ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్కి ఓట్లు వేయమని కోరడానికి అని చెప్పేసి ప్రొసెషన్ ఉన్నది. దాంట్లో చిన్న మార్పు ఈవేళ ఉదయం నేను ఇటు ముఖ్యమంత్రితోటి అభ్యర్థితోటి మాట్లాడిన తర్వాత వారు రేపు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు మాత్రమే ఇక్కడ చేరుకుంటున్నారు కాబట్టి రేపు మధ్యాహ్నం ఉదయం అనుకున్న దాన్ని మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఏడున్నర ఎనిమిది గంటల వరకు ముందు నిన్న తీసుకున్న నిర్ణయం ప్రకారంగానే మోటార్ సైకిల్ ర్యాలీ మన ఇంటి దగ్గర నుంచి మొదలవుతుందన్న విషయాన్ని కార్యకర్తలు, పెద్దలు, నాయకులు, గ్రామ పెద్దలు ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ చిన్న మార్పుని మీరు గ్రహించి ఆ విధమైన ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవాలని, అలాగే వివిధ గ్రామాల్లోకి యానం నుంచి మన ఇంటి దగ్గర నుంచి జరిగిన ఆ, ర్యాలీ మనం ఈ ర్యాలీ రూట్ని కూడా మీకు మరలా ఈరోజు రేపు కూడా తెలియజేయడం జరుగుతుంది. కార్యకర్తలు అందరూ కూడా ఈ చిన్న మార్పుని ఆ, మీరు దృష్టిలో పెట్టుకుని రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మన ఇంటి దగ్గరికి మూడు గంటల ముందుగానే మీరందరూ కూడా మోటార్ సైకిల్ ర్యాలీలో విజయవంతం చేయవలసిందిగా మీ వ్యక్తిగా మీ కృష్ణారావుగా కోరుకుంటూ ఉన్నాను.